నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము బైబిల్ గ్రంథంలోని న్యాయాధిపతులు గ్రంథము 4వ అధ్యాయమును గూర్చి వివరించుకుందాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయం ఇశ్రాయేలు ప్రజల పాపము, శిక్ష, పశ్చాత్తాపము, విమోచన అనే వాటిని గూర్చి వివరిస్తున్నది. ఈ అధ్యాయములో దెబోరా, బారాక్, సిసెరా, యోవేలు అనే పాత్రలు ముఖ్యముగా ప్రస్తావించబడ్డాయి. ఇశ్రాయేలు ప్రజల పాపము మరియు శిక్ష 4వ అధ్యాయం 1 నుండి 3 వచనముల వరకు. ఒత్నీయేలు మరణించిన తరువాత ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ పాపంలో పడిపోయారు. దీంతో దేవుడు వారిని కనాను రాజైన యాబీన్ చేతికి అప్పగించాడు. యాబీను సైన్యాధిపతి. సిసెరా 900 ఇనుప రథాలతో ఇశ్రాయేలు ప్రజలను 20 సంవత్సరములు అణచివేశాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడిని ప్రార్థించగా ఆయన దెబోరా అనే ప్రవక్తను న్యాయాధిపతిగా నియమించాడు. రెండవదిగా దెబోరా మరియు యుద్ధానికి సిద్ధమవడం. 4వ అధ్యాయం 4 నుండి 10వ వచనం వరకు. దెబోరా బారాక్ అనే వ్యక్తిని పిలిచి దేవుని ఆజ్ఞ ప్రకారం నఫ్తాలి అలాగే జెబూలూను గోత్రాల నుంచి 10,000 మంది సైనికులను సమీకరించి ఈ సిసెరాపై యుద్ధానికి సిద్ధం కావాలని చెప్పింది. బారాకు దెబోరా తనతో పాటు వస్తేనే యుద్ధానికి వెళ్తాను అని చెప్పాడు. దెబోరా అంగీకరించి, అయితే సిసెరాను ఓడించే ఘనత ఒక స్త్రీకి చెందుతుంది అని ప్రవచించింది.
మూడవదిగా సిసెరా పరాజయం. 4వ అధ్యాయం 11 నుంచి 16 వచనముల వరకు. సిసెరా బారాక్ సైన్యం మౌంట్ టేబర్ వద్ద చేరిన వార్త విని తన 900 ఇనుప రథాలతో యుద్ధానికి బయలుదేరాడు. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము దెబోరా బారాక్ను యుద్ధానికి పంపింది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయమును వివరించుకుందాము. తదుపరి ఇంకా అనేక ఆధ్యాత్మిక సత్యాలను నేర్చుకుందాము. God bless you.